నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, మనిషి జీవితం పైన జాతక ప్రభావం చూపిస్తుంది అనేసి అని అంటారు. అలాగే ఏంటంటే పేరు ప్రభావం కూడా చూపిస్తుంది అనేసి అని అంటారా?
మన జాతకంలో ఉన్న పరిస్థితులు మన జీవితంలోకి రావడానికి ఒక వైర్ కనెక్షన్ లాంటిది పేరు అనేది.
ఓకే.
సో పేరులో మంచి వైబ్రేషన్ ఉండి మంచి నెంబర్ ఉంటే జీవితం బాగుంటుంది. జాతకం ఎలా ఉన్నా వాళ్ళు హ్యాపీగా బతికేస్తుంటారు. జాతకంలో ఎటువంటి యోగాలున్నా, మహారాజ యోగాలున్నా హ్యాపీగా బతికే వాళ్ళు ఉన్నారు. ఏమీ లేకపోయినా టైంకి ఇంత తిని టైంకి ఆరోగ్యంగా ఉండి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ సంతోషంగా ఉండేవాళ్ళు కూడా చాలామందిని మనం చూస్తున్నాంగా.
అవును.
సో ఏంటంటే పేరు అనేది మన జాతకంలో ఉన్న పరిస్థితులు మన లైఫ్లోకి రావడానికి అది ఏ మోతాదులో రావాలి అనడానికి, ఇప్పుడు దెబ్బ తినాలంటే ఏ రేంజ్లో దెబ్బ తినాలి, మామూలుగా ఊరికే తల బొప్పి కట్టే దెబ్బ తినాలా లేకపోతే తల పగిలే దెబ్బ తినాలా అనేది నిర్ణయించేది పేరు.
ఓకే.
సో జాతకం ప్రకారం ఉండే పరిస్థితులు మన పేరు కూడా చాలా ఇంపార్టెంట్. పేరులో ఉన్న వైబ్రేషను, పేరులో ఉన్న number combination, key compound number, English అక్షరాల ప్రకారం మన పేరులో ఉన్న నెంబరు మన మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ఇది ఇంగ్లీష్ భాషలో ఉంది, మన జీవితం మీద ఎలా ప్రభావం చూపిస్తుందండి అని మీరు అడగచ్చు.
అవునవును, చాలా మందికి.
ఇంగ్లీష్ భాష కదా. సో ఇంగ్లీష్ భాష A to Z వరకు ఉండే అక్షరాలు అవి అక్షరాలు కాదు, అవి సంఖ్యలు.
ఓకే.
సో అవి మన మీద ప్రభావం చూపిస్తాయి. మన పేరులో ఉన్న స్పెల్లింగ్లో ఏ అక్షరాలు ఉన్నాయో ఇది ప్రూవెన్ సబ్జెక్ట్. ఖచ్చితంగా ఎవరు అవునన్నా కాదన్నా, నమ్మినా నమ్మకపోయినా పేరులో ఉన్న నెంబర్ ప్రభావం మన మీద పనిచేస్తుంది.
ఓకే.
ఇందులో ఎటువంటి సందేహం లేదు. అది అబ్జర్వ్ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది.
ఓకే గురుగారు, మీరు చెప్పారు పేరు ప్రభావాన్ని బట్టి కూడా మన జీవితం అనేది డిసైడ్ అవుతుంది అనేసి అని. కానీ చాలామంది చాలా రకరకాలుగా పేర్లన్నీ పెట్టుకుంటుంటారు. కానీ ఈరోజు నేను మిమ్మల్ని అడిగే ఒక పేరేంటంటే అది చాలామంది పెట్టుకుంటారు. ఈ పేరు అయితే ఎస్ లెటర్ మీద చాలామంది పెట్టుకుంటారు. శిరీష అనే పేరు పెట్టుకున్న వ్యక్తులు ఏ విధంగా ఉంటారు? సో ఈ పేరు ప్రభావం అనేది ఏ విధంగా చూపిస్తుంది అంటారు?
శిరీష అనే పేరులో నెగటివ్ వైబ్రేషన్ ఉంటుంది.
Okay.
Sirisha, SIRISHA, 7 అక్షరాలు.
Okay.
దీంట్లో ఉన్న నెంబర్ వచ్చేసి 16వ నెంబర్ అనే నెంబర్ ఉంటుంది. ఈ 16వ నెంబర్ని బ్లాస్టింగ్ నెంబర్ అంటారు.
Okay. Fine.
Blasting. So ఈ శిరీష అనే పేరు పెట్టుకున్న వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే, వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ వ్యవహారం తీరు ఎలా ఉంటుందంటే చాలా నిదానంగా ఉంటారు, స్లోగా మాట్లాడతారు, సెన్సిటివ్గా ఉంటారు.
చాలా స్లో. ఓకే.
ఒక మాట అంటే పడరు, ఒక మాట అంటే చాలా బాధపడతారు. మాట పడాల్సి వస్తుందేమో అని జాగ్రత్తగా ఉండి బిహేవ్ చేస్తుంటారు. జనరల్గా ఈ శిరీష అనే పేరు పెట్టుకున్న వాళ్ళకి పుట్టింట్లో అంతా బాగానే జరుగుతుంది. వాళ్ళు పుట్టింట్లో ఉన్నంతకాలం బాగానే ఉంటుంది, పెద్దగా కష్టాలు ఏం తెలియవు. కానీ అత్తింటికి వచ్చినప్పటి నుంచి వాళ్ళ కష్టాలు మొదలవుతాయి. మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ వీళ్ళ కష్టాలు మొదలవుతాయి. సో ఏ శిరీషను చూసినా సరే ఆఫ్టర్ మ్యారేజ్ వాళ్ళు మంచి ప్రేమగా ఉంటారు, వాళ్ళు మంచి ఆప్యాయతతో ఉంటారు, భర్తని బాగా కేరింగ్గా చూస్తారు, అత్తమామల్ని ప్రేమగా చూస్తారు. కానీ చిక్కెక్కడ వస్తుందంటే వీళ్ళు కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తారు, నన్ను మా వారు బాగా చూడాలి, మా అత్తమామలు నాతో బాగుండాలి, వాళ్ళు నన్ను ప్రేమగా చూడాలి, గౌరవంగా మాట్లాడాలి, నన్ను ఒక మాట అనకూడదు అని అంటారు.
మా అత్త మామ నాతో
అది జరగదు, కంప్లీట్ రివర్స్ జరుగుతుంది. సో వీళ్ళు ప్రేమగా ఉంటారు, అక్కడి నుంచి ప్రేమ దొరకదు.
ఓకే.
ఏంటి దానివల్ల ఇబ్బందులు వస్తాయి, దానివల్ల ఈ అమ్మాయి కుమిలిపోవడం జరుగుతుంది. 16వ నెంబర్ ఉండటం వల్ల ఏదో ఒక మూమెంట్లో ఒక చిన్న గొడవ పెద్దదైపోయి వాళ్ళని ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి, ఆఖరికి వాళ్ళ వైవాహిక జీవితం డైవర్స్లోకో విడిపోవడంలోకో, లేకపోతే ఈమె ఎంత చేసినా సరే వాళ్ళ దగ్గర మటుకు గుర్తింపుని పొందలేదు, వాళ్ళు ఈమెను గుర్తించి ఈమె ప్రేమని మంచితనాన్ని గుర్తించలేరు.
చిన్న ఓకే.
అది పేరులో ఉన్న నెంబర్ ప్రభావం అన్నమాట.
ఓకే.
అందువల్ల శిరీష అనే పేరులో ఉన్న 16వ నెంబర్ ఇబ్బందికరమైన పరిస్థితుల్ని క్రియేట్ చేస్తుంది. వాళ్ళు ఈమె ఎక్స్పెక్ట్ చేసిన ప్రేమ దొరకదు, ఈమె ఎక్స్పెక్ట్ చేసిన love and affection and caring అది దొరకదు.
ఓకే.
దొరకపోవడం వల్ల నేను ఎంత చేసినా ఇంతే, నేను వీళ్ళకి ఎంత సేవ చేసినా నన్ను గుర్తించట్లేదు, నన్ను ప్రేమగా చూడట్లేదు అనే బాధ, ఆక్రోశం చాలా ఫామ్ అయిపోతుంది వాళ్ళల్లో.
ఓకే.
అయిపోయి దానివల్ల ఇబ్బందులు వస్తాయి. పేరులో ఉన్న 16వ నెంబరు అకస్మాత్తుగా వాళ్ళకి ఆరోగ్య సమస్యలను తెచ్చిపెడుతుంది, అకస్మాత్తుగా ఇబ్బందికరమైన పరిస్థితుల్ని తెచ్చిపెడుతుంది. ఈ పేరులో ఉన్న 16వ నెంబర్ ఎలాంటిదంటే చిన్న గొడవ జరిగి జస్ట్ తోపులాట్లో వాళ్ళ ఆయన ఇట్లా అంటే వెళ్ళి కింద పడి గోడకెళ్ళి తల గుద్దుకొని ప్రాణాలు పోయే పరిస్థితి. అంటే చిన్న చిన్న అవకాశం దొరికినా కూడా ఆ నెంబర్ పెద్ద దెబ్బ కొట్టడానికి ట్రై చేస్తుంది అనమాట.
అది పెద్దగా. అంటే మీరు చెప్పారు శిరీష అనే పేరు పెట్టుకున్న వాళ్ళ వ్యక్తులు ఏ విధంగా ఉంటారో, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో, వాళ్ళ యొక్క లక్షణాలు ఏంటి అని చెప్పారు. కానీ గురువుగారు శిరీష అనే పేరు పెట్టుకున్న వాళ్ళు ఏంటంటే కొంతమంది సిరి అని చెప్పేసి అని ఇట్లా నిక్నేమ్స్తో పిలుస్తూ ఉంటారు. సో ఇలా పిలవచ్చు అంటారా? అలా పిలవడం వల్ల కూడా ఏమన్నా ప్రమాదం ఉందంటారు?
సిరి అని అస్సలు పిలవకూడదు. శిరీష అనే పేరున్న కొంచెం 16వ నెంబర్ ఉంటుంది, కొద్దిగా వీళ్ళు ఇది కొద్దిగా సిరి కన్నా బెటర్ పరిస్థితిలో ఉంటారు. సిరి అనే పేరు ఏంటంటే 4 అక్షరాల పేరు, 4 అక్షరాల్లో పేరు ఉండకూడదు. ఆడవాళ్ళకి అస్సలు ఉండకూడదు 4 అక్షరాల్లో. SIRI 4 అక్షరాలు. తర్వాత ఇందులో 18వ నెంబర్ అనే నెంబర్ ఉంటుంది. ఈ 18వ నెంబర్ని టెన్షన్ నెంబర్ అంటారు.
ఓకే. ఎక్కువ
Tension number అంటే ఎప్పుడు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టి టెన్షన్ పెట్టే పరిస్థితులు వాళ్ళకి ఎదురవుతూ ఉంటాయి. ఎప్పుడు ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఆందోళన, మానసికపరమైన సంఘర్షణ ఉంటాయి. అండ్ ఎక్కువగా వీళ్ళు మోసపోవటం జరుగుతూ ఉంటుంది, నమ్మి మోసపోవటం జరుగుతుంది. వీళ్ళు సపోజ్ అనుకోండి, ఒక సిరి అనే అమ్మాయి ఒక ఆఫీస్లో పనిచేస్తుంది అనుకోండి, ఆమె ఎంత కష్టపడి పనిచేసినా స్టాఫ్ మొత్తం కానీ వాళ్ళ బాస్ కానీ ఆ అమ్మాయిని టార్గెట్ చేసి ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ తిట్టడానికి కానీ, ఎక్కడ అవకాశం వస్తే అక్కడ కోపడడానికి కానీ, ఎక్కడ అవకాశం వస్తే అక్కడ నొక్కేయడానికి ట్రై చేస్తుంటారు, టార్గెట్ చేస్తుంటారు.
సో మొత్తం అమ్మాయిని టార్గెట్ చేస్తాను.
సో ఎందుకంటే ఆ పేరులో ఉండే నెంబర్ ప్రభావం ఏంటి. తర్వాత వీళ్ళు ఎవరికైనా డబ్బులు ఇస్తే, ఇప్పుడు సపోజ్ ఒక ఫ్రెండ్ ఉంటారు, ఇవాళ రేపు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అన్న కామన్గా ఉంటారు.
అవును.
సో ఏదైనా ఫ్రెండ్షిప్లో ఎవరన్నా కష్టంలో ఉన్నారని చెప్తే వీళ్ళు డబ్బులు ఇస్తే ఆ డబ్బులు తిరిగి రావు. సో డబ్బులు తిరిగి రాకపోగా డబ్బులు నష్టం అవుతాయి, ప్లస్ వీళ్ళ ఫ్రెండ్షిప్ పోతుంది. సో సిరి అని ఎట్టి పరిస్థితుల్లో పిలిపించుకోకూడదు. జాతకం ఫ్యామిలీ పరంగా బాగుందనుకోండి ఒకవేళ, అప్పుడు హెల్త్ మీద దెబ్బ కొడుతుంది. ఫ్యామిలీ పరంగా జాతకం బలంగా ఉంటే, అంటే ఈ దెబ్బ ఇప్పుడు ఒక రూమ్లో ఒక పామును వదిలేసామనుకోండి, ఆ పాము గదిలో చుట్టూ తిరుగుతూ ఉంటుంది, ఎటు నుంచి హోల్ ఉంది, ఎటు నుంచి బయటకు వెళ్ళాలి అని ఎలా అయితే తిరుగుతూ ఉంటుందో, అలా ఈ నెంబరు ఈ అమ్మాయి జాతకంలో ఎక్కడ దెబ్బ కొట్టాలి, నేను ఎక్కడ ఇబ్బంది పెట్టా అని వెతుక్కుంటూ ఉంటుంది. 90% శిరీష కానీ సిరి కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్సే ఉంటాయి. వీళ్ళు చెప్పాను కదా, బాగా ప్రేమగా ఉంటారు, ఎక్స్పెక్ట్ చేస్తారు, వాళ్ళు లవ్ని తిరిగి ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ వీళ్ళకు వచ్చే వాళ్ళందరూ ఏడిపించే మొగుళ్ళు, టార్చర్ పెట్టే మొగుళ్ళు, సాధించే అత్తమామలు, సూటిపోటి మాటలు మాట్లాడే ఆడపడుచులు వీళ్ళే వస్తారు. వీళ్ళకి ఖచ్చితంగా వాళ్ళే వస్తారు ఆపోజిట్.
ఓకే. ఆపోజిట్ మొత్తం.
సో సిరి అని అస్సలు పిలిపించుకోకూడదు. శిరీష అనే పేరుని ఎట్టి పరిస్థితుల్లో న్యూమరాలజీ నేమ్ కరెక్షన్ చేసుకున్నాక పెళ్లి చేసుకుంటే మంచిది. ఒకవేళ పెళ్ళైన వాళ్ళు ఉండి, ఇప్పుడు ఈ శిరీష అనే పేరు గురించి నేను చెప్పాను, మీకు అర్థం కాకపోవచ్చు, కానీ ఆ శిరీష అని పేరు పెట్టుకొని అనుభవిస్తుంటారు కదా, వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది.
సో వాళ్ళకి ఓకే, నిజం.
వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది ఎంత బాధపడుతున్నారు, ఎంత టెన్షన్ పడుతున్నారు, ఎంత టార్చర్ అనిపిస్తున్నారు. బట్ దానికి రీజన్ ఏంటనేది వాళ్ళకి తెలియదు. ఇవాళ మనం ఖచ్చితంగా కళ్ళు మూసుకొని చెప్పచ్చు, శిరీష అని పిలవడం వల్ల, శిరీష అని పేరు పెట్టుకోవడం వల్ల, సిరి అని పిలవడం వల్ల, సిరి అని పిలిపించుకోవడం వల్ల ఈ కష్టాలు వస్తాయి. దీన్ని సిరి అని ఎట్టి పరిస్థితుల్లో పిలిపించుకోవడం ఆపేసి శిరీష అనే పేరుని న్యూమరాలజీ కరెక్షన్ చేసుకుంటే వాళ్ళు లైఫ్లో హ్యాపీగా ఉంటారు. లేదంటే ఇబ్బంది. ఇక్కడ న్యూమరాలజీలో పేరు బాగుంటే వాళ్ళ జీవితం వడ్డించిన విస్తరి. పేరు బాగోలేకపోతే వాళ్ళకి అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో, అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉందని ఒక సామెత ఉంది. అంగట్లో అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని ఉండటం వల్ల ఏమీ తినలేడు. అలా పేరు బాగుంటే కనుక జాతకం బాగున్నా వాళ్ళకి అన్ని ఎటువంటి యోగాలు ఉన్నా అన్నీ పోతాయి, ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు ఈరోజు శిరీష అనే పేరు గురించి అడిగారు కాబట్టి సిరి అని పిలిపించుకోకూడదు. శిరీష అనే పేరుని డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కరెక్షన్ చేసుకోవాలి. అప్పుడే వాళ్ళకి మంచి జీవితం, మంచి భవిష్యత్తు లభిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఒక శిరీషకి అత్తమామల ఆరళ్ళు ఉంటాయి, ఒక శిరీషకి తాగుబోతు భర్త వస్తాడు, ఒక శిరీషకి పిల్లలు పుట్టరు. సో అందరూ నువ్వు గొడ్రాలివి, నీకు పిల్లలు పుట్టలేదు అని హేళన చేస్తుంటారు, అదొక టార్చరు. సో ఎట్లా చూసినా సరే ఆ అమ్మాయికి ఇబ్బందికరమైన విపత్కరమైన పరిస్థితులే ఉంటాయి తప్ప ఆనందకరమైన జీవితాన్ని చూసే శిరీష అనేది ఉండదు.
ఓకే గురుగారు, శిరీష అనే పేరు పెట్టుకున్న వ్యక్తుల్లో వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వారు ఎటువంటి స్వభావం కలిగి ఉంటారు, న్యూమరాలజీ పరంగా వారు ఏం చేస్తే వారికి కలిసి వస్తుంది అనే వాటి గురించి అయితే చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మాన్.